హాయ్ అండి, మీరు చేపలతో ఇగురు చేసేటప్పుడు అందులో చింతపండు గుజ్జు కొంచెం వేస్తారా వేయరా అన్నది కామెంట్ చేయండి. నేనైతే వేయననమాట. ఇగురులో చింతపండు గుజ్జు వేస్తే అది చేపల పులుసు టేస్ట్ వచ్చేస్తుంది అన్నది నా ఫీలింగ్, అందుకే నేనైతే వేయననమాట. నేను చింతపండు గుజ్జు వేయకుండా చేపల ఇగురు ఎలా చేస్తాను అన్నది చూపిస్తాను. ఫస్ట్ చేపల్లో ఉప్పు, పసుపు, కారం, కొంచెం ఆయిల్ వేసి బాగా కలిపి సైడ్కి పెట్టేయాలి. తర్వాత ఉల్లిపాయ పేస్ట్ కూడా చేసుకోవాలి. నెక్స్ట్ కడాయిలో ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, చెక్క, ఇలాచి, లవంగాలు, కొంచెం జీలకర్ర వేసి లైట్ గా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు కూడాను బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు, పసుపు, కారం, అలాగే నేను కొంచెం అంతా ఫిష్ మసాలా కూడా వేసుకున్నాను. అది కూడా వేసుకొని బాగా కలుపుకొని కాసేపు మూత పెట్టి ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇంక ఈ విధంగా బాగా మగ్గిపోయిన తర్వాత ఇంక ముందుగా నేను కలిపి పెట్టుకున్న చేప ముక్కలను అయితే వేసేసాను. చేప ముక్కలు పచ్చిగా ఉండేటప్పుడు మనం గరిటతో కలుపుకోవచ్చు. ఇంకా ఉల్లిపాయ గ్రేవీ అదంతా కూడాను చేప ముక్కలకు పట్టేంత వరకు కూడాను బాగా కలుపుకున్నాను. ఆ తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయితే లో ఫ్లేమ్ లో బాగా ఉడికించాను. ఆ తర్వాత చేప ముక్కలన్నీ లైట్ గా ములిగేలాగా నెక్స్ట్ మనకి గ్రేవీ థిక్నెస్ ఎలా కావాలో చూసుకొని దాన్ని బేస్ చేసుకుని అయితే మనం వాటర్ ని యాడ్ చేసుకోవాలి. చింతపండు గుజ్జు యాడ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఇదే స్టేజ్ లో కొంచెం అంత చింతపండు గుజ్జు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్ లోనే చేప ముక్కలు బాగా ఉడికి ఇంకా లైట్ గా ఆయిల్ పైకి తేలినంత వరకు కూడాను ఉడికించుకున్నాను. ఇంతే అనమాట. చేపల ఇగురు అయితే నేను ఇలానే చేస్తాను. ఫైనల్ గా కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోవచ్చు. Bye bye.